బీఆర్ఎస్ హయాంలో నమోదైన కేసు విచారణ సందర్భంగా మంత్రి Seethakka మీడియాతో మాట్లాడారు. కరోనా ట్రీట్మెంట్ను ఆరోగ్యశ్రీలో చేర్చాలన్న ప్రయత్నం మరియు Indira Park వద్ద శాంతియుత దీక్ష నిర్వహించారు. డిసెంబర్ పద్దెనిమిదికి వాయిదా వేసింది.
లాస్ట్ ఇయర్ నుంచి కూడా విజయోత్సవ కార్యక్రమాలు నైన్ డేస్ చేసుకుంటా ఉన్నాం. సేమ్ టైంలో ఈ రోజు ఎన్నికలు ఉన్నాయి. అదే కాకుండా ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి అధికార పార్టీని తిట్టడం కోసం, ఓట్లలో లబ్ధి పొందడం కోసం కుట్రలు చేస్తున్నారు. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది లేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏం లేదు కాబట్టి ఒక్క రోజుతో పరిమితమయ్యారు. ఈ రోజు మేము అనేకం చేసినాం గ్రామీణ ప్రాంత ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ మాకు చెప్పుకోవడానికి అనేక ఎజెండాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మా విజయాలను చెప్పుకోవడానికి మేము తొమ్మిది రోజుల కార్యక్రమం మేము చేస్తున్నాం. మరి రెండు వేల ఇరవైలో కరోనా టైంలో మా మీద ఆనాటి గవర్నమెంటు బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినటువంటి కేసు నిమిత్తం నాంపల్లిలోని మనోరంజ కోర్టుకు మా హాజరు కావడం జరిగింది. మరి గాంధీనగర్ పిఎస్లో ఆ రోజు మేము Indira Park దగ్గర నేను, మరి ఆనాటి ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ వెంకటు, నేటి ఎమ్మెల్సీ, అదేవిధంగా అభిజిత్, విదుల్ చావ్లా మరియు రంజిత్ అనే మేము అక్కడ దీక్ష చేస్తే కరోనాను ఆరోగ్యశ్రీలో చేర్చాలని దీక్ష చేయడం జరిగింది. దాని మీద ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము దీక్ష చేయొద్దని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని కేసులలో ఇరికించడంతో మరి గత కొంతకాలంగా కేసులకు అటెండ్ అవుతా ఉన్నాం. సామాన్యులు బలైపోతున్నారు, ఖరీదైన వైద్యం అందించలేని పరిస్థితి, అంది తీసుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో చేర్చి కరోనాకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేయడంతో మా మీద ఈ కేసు పెట్టడం జరిగింది. ఏదేమైనా మేము ప్రజల బీఆర్ఎస్ పార్టీ దీక్షా దివాస్ పేరుతో ప్రజల్ని మోసం చేస్తూ అధికార పార్టీని నిందించడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ వచ్చిన తర్వాత దీక్షా దివాసు మరి ఒక్కరోజు మొదలుపెట్టారు, ఒక్కరోజు. కానీ ఈరోజు పది రోజులు ఎందుకు పెడుతున్నారు?
జనగామ.